ప్రోగ్రామ్కి వెళ్తున్నా, ఆన్ the వేలో ఉన్నా. ఏమైంది?
Sir, 1 second sir. Sir, engine లేదా ప్రాబ్లం ఉన్నట్టుంది sir.
Oh shit, already time 5 అవుతుంది అయ్యా, అవతల ప్రోగ్రామ్కి లేట్ అవుతుంది. హే ఆటో, అర్జెంట్గా ఎంఎఫ్ఐకి వెళ్ళాలి.
కూర్చోండి సార్.
అరే ఏమైందయ్యా?
ఒక్క నిమిషం సార్, చూస్తున్నా. అయ్యో, టైర్ పంక్చర్ అయింది సార్, స్టెప్ని కూడా లేదు.
అబ్బా, అవతల ప్రోగ్రామ్కి లేట్ అవుతుంది, ఇప్పుడు ఎలా?
హలో, అవార్డ్ ఫంక్షన్ రేపటికి పోస్ట్ పోన్ అయింది సార్.
సరే, ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయింది, కానీ ఈ రాత్రి నేను ఎక్కడ ఉండాలి? ఇదేదో విలేజ్లా ఉంది.
ఓ సారు, ఎవరు మీరు? ఏం చేస్తారు ఈడ?
నాకు కార్ పాడైంది, ఆటోలో వస్తే ఆటో కూడా పంచర్ అయింది. ఇక్కడ ఏమైనా లాడ్జీలు ఉన్నాయా?
ఓ సంతేనా, లాడ్జులు గట్రా ఇక్కడ ఉండవు కానీ రండి, మా మల్ల ఇంటికాడ ఉందురులే.
శ్రీరామ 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 శ్రీరామ.
అమ్మ, వచ్చినప్పటి నుండి చూస్తున్నా, మీరు నోట్లో నోట్లో ఏమో అనుకుంటున్నారు.
ఏం లేదయ్యా, నాకు రామయ్య అంటే బాగా ఇష్టం, అందుకే రామని జపం చేస్తాను.
అంతలా దేవుల్ని తలవాల్సిన కారణం ఏంటమ్మా?
నా మనవనికి బేన్ లేదో సమస్య ఉన్నదట. ఏ డాక్టర్కు చూపినా నయం అయితే లేదు. మాకు తెలిసిన వాళ్ళు చెప్పిండ్రు, మలేషియా డాక్టర్ అబ్దుల్ ఫరీద్ను పిలిపి అన్నట. కానీ మా దగ్గర సోమత లేదు.
యా అల్లా.
అందుకే రామునికి జపం చేస్తాను.
అమ్మా, నేనేనమ్మా డాక్టర్ అబ్దుల్ ఆఫ్రిదిని.
మా మల్ల ఇంటికాడ ఉందురులే.
మీరు బాధపడకండి అమ్మా, నేను ఆపరేషన్ చేస్తా.
మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తే ఆపదలో ఉన్నప్పుడు ఆ దేవుడే సహాయం చేస్తాడు.